ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఎన్నికల ముఖ చిత్రం చాలా క్లియర్ కట్ వచ్చేసింది. ఏ నియోజకవర్గం నుంచి ఏ పార్టీ తరపున ఎవరు పోటీ చేస్తున్నారు అని. ఇటు అధికార వైసీపీ అయితే వాళ్ళే, అటు విపక్ష కూటమి నుంచి అయితే కొన్ని చోట్ల టీడీపీ, లేని చోట జనసేన, లేని చోట బీజేపీ. ఈ కూటమి నుంచి కూడా ఎవరు పోటీ చేస్తున్నారన్న దాని మీద దాదాపు క్లారిటీ అయితే వచ్చేసింది. అండ్ ఇక ప్రజలు తెలుసుకోవాలి ఎటువైపు నిలబడి ఓట్లు వేయాలి అని. అండ్ ఎన్నికలను పురస్కరించుకొని ప్రత్యక్షంగా రాజకీయాలతో సంబంధం ఉన్న వాళ్ళే కాకుండా పరోక్షంగా రాజకీయాలతో సంబంధం ఉన్న వాళ్ళు, లేకుంటే రాజకీయాల మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, లేకుంటే వివిధ రాజకీయ పార్టీల్లో వాళ్ళకు క్లోజ్గా ఉన్న వ్యక్తులను గెలిపించాలను ఇక నుంచి అప్పీల్స్ కూడా స్టార్ట్ అవుతాయి. అండ్ సినిమా పరిశ్రమ నుంచి కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా చాలా స్టేట్మెంట్లు వినిపిస్తూ ఉంటాయి. అదేంటో జగన్మోహన్ రెడ్డి గారికి సినిమా పరిశ్రమ చాలా వరకు వ్యతిరేకంగానే ఉంటుంది. తెలుగుదేశం జనసేనకు బై డిఫాల్ట్గా వాళ్ళు మద్దతుగానే ఉంటారు. అండ్ పవన్ కళ్యాణ్ పార్టీ సినిమా పార్టీని కాబట్టి సినిమాటిక్గా అంతా ఆయనకి ఎక్కువ మంది మద్దతు ఇస్తూ ఉంటారు. అండ్ తెలుగుదేశం పార్టీ కూడా సినిమా ఇండస్ట్రీ నుంచి గట్టి మద్దతే ఉంది. అయితే తాజాగా అనూహ్యంగా తెలుగు వెటరన్ హీరో సుమన్ తాడేపల్లిగూడెం నుంచి జనసేన అభ్యర్థిగా పోటీ చేస్తున్న బొలిశెట్టి శ్రీనివాస్ ఇంటికెళ్ళి ఆయనకు మద్దతు ప్రకటించారు. బొలిశెట్టి శ్రీనివాస్ చాలా మంచి వ్యక్తి అని, నిస్వార్థ నాయకుడని, సొంత డబ్బులు ప్రజలకు ఖర్చు పెట్టే మనస్తత్వం ఉన్నోడు అని, ఇటువంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండాలి అని, ప్రజలు ఆయనకు ఓటేసి గెలిపించండి అని సుమన్ అయితే ప్రజలకు అప్పీల్ చేస్తూ ఉన్నారు. యువత రాజకీయాల మీద అవగాహన పెంచుకోవాలని, రాజకీయాల మీద అందరూ ఇంట్రెస్ట్ చూపించండి అని, జీవితాలను నిర్దేశించేది రాజకీయమేనని, సో మంచి వాళ్ళు రాజకీయాలు చేయాలి అని. సో మొత్తం మీద అయితే ఈ విధంగా తెలంగాణలో కూడా కేసీఆర్ గారు బాగానే అభివృద్ధి చేశారు, మంచిగానే పాలించారు. ప్రజలు ఎందుకో మరి తిరస్కరించారు, కారణం తెలియలేదు అంటూనే నా మిత్రుడు బొలిశెట్టి శ్రీనివాస్కి అయితే ఓట్లేసి గెలిపించి ఆయన అసెంబ్లీకి పంపించండి అని ప్రజలకైతే సుమన్ గారు అప్పీల్ చేస్తూ ఉన్నారు.